Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ఈ వాగ్దానాన్ని కూడా వీక్షించండి. కాబట్టి ఉదయకాల సమయం దేవుడు మనకిచ్చిన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట పదహారవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనములు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానమును ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. చదివాం కదా, మరణము నుండి మన ప్రాణమును, కన్నీళ్లు మన కన్నుల నుండి జారకుండునట్లుగాను, మరి మన పాదములు జారిపోకుండునట్లుగా మనల్ని ప్రభు తప్పించినాడు. మరణము నుండి నీ ప్రాణాన్ని ఉదయకాలమైన తప్పించినాడు. కన్నీళ్లు విడుస్తూ ఉన్నావా? అయితే నీ కన్నీళ్లను ఆయన తుడిచివేసినాడు. అంతేకాకుండా జారి పడకుండా నీ పాదములను ఆయన తప్పించి ఉన్నాడు. ఈరోజు ఏ ఏ చిక్కులలో, సమస్యలలో, ఒకవేళ బలహీనతలతో కొట్టబడుతూ ఉన్నావేమో, దేవుడు వాగ్దానమునిస్తూ ఉన్నాడు. ఆయన ఇక కన్నీళ్లు కార్చకుండా నీ కన్నులను విడిపించబోతూ ఉన్నాడు. నీ పాదములు జారిపోకుండానట్లుగా ఆయన తప్పించి స్థిరమైన ఆయన బండ మీద నిలబెట్టబోతూ ఉన్నాడు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని మీరందరూ కాలము గడపబోతూ ఉన్నారు. ఆమేన్. మనందరం మరి శాశ్వత కాలము ప్రభువుతో నివాసం ఉండబోతున్నాం. దాని కొరకు మనం పిలువబడిన వారం. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనం బ్రతుకుతున్నటువంటి ఈ లోక సంబంధమైన ఈ యుగపు జీవితాన్ని బట్టి ఎప్పుడు కూడా నిరాశపడొద్దు, మరి కృంగిపోవద్దు, బలహీనపడొద్దు. ఎందుకంటే మనం మరణము నుండి తప్పింపబడ్డాం. మరణము అనగా మరి ప్రత్యేకంగా రెండవ మరణం గురించి ప్రభు చెప్తూ ఉన్నాడు. మనము నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళకుండానట్లుగా, పాతాళ లోకంలో మనం వేదన పడకుండానట్లుగా, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉంటుందని యేసే ప్రకటించినాడు కదా. అటువంటి భయంకరమైన స్థితిలోనికి మనం వెళ్లకుండా మనల్ని రక్షించుకున్నాడు తన ప్రాణమిచ్చి, తన రక్తమిచ్చి. కాబట్టి దేవుని బిడ్డలారా, మరణం నుండి ఆయన నిన్ను విడిపించాడు. నీ కన్నులను కన్నీళ్లు రాల్చకుండా తప్పించినాడు. నీ పాదం జారిపోకుండా విడిపించాడు. సజీవుల దేశంలో నిరంతరము దేవునితో పాటు నివసించుటకు నిత్యరాజ్యమునకు మనల్ని అందరినీ పిలిచాడు. కాబట్టి ఇక ఈ లోక సంబంధమైన చింతలు, భారాల గురించి దిగులు పడటం మానివేసి పైనున్న వాటి కోసం కనిపెడదాం. పరలోక రాజ్య సంబంధులంగా ఈ లోకంలో జీవిద్దాం. నిశ్చయంగా దేవుడు మేలు చేయబోతున్నాడు. ఆయన నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు నీకు నిజంగా ఈ లోకపరంగా అవసరం ఏది ఉందో తప్పకుండా నీకు ఆహారాన్ని ఇస్తాడు, నీకు భోజనాన్ని ఇస్తాడు, నీకు వస్త్రాన్ని ఇస్తాడు, నీ బిడ్డలకి మంచి చదువులను, వివాహాన్ని ఇస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు, నిన్ను అన్ని కోణాలు బ్లెస్ చేస్తాడు. కాబట్టి మొదట పైనున్న వాటి మీద దృష్టి పెడదామా? సజీవుల దేశం వైపు, యెహోవా సన్నిధి వైపు మన హృదయాన్ని త్రిప్పుకొని ప్రభు మీద ఆధారపడదామా? ఈ ఉదయకాలం దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొనండి. ఇచ్చిన వాగ్దానం మేరకు సమస్త కార్యాలు మన ఎడల ప్రభు చేయబోతున్నాడు. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన రీతిలో ఈ ఉదయకాలం బహుసూటిగా మాతో మాట్లాడిన దేవుడు, అవునయ్యా, మరణము నుండి తండ్రి మమ్మల్ని తప్పించావు, కన్నీళ్లు విడవకుండా మా కన్నులను తప్పించినావు, పాదములు జారిపోకుండానట్లుగా ప్రభా తప్పించినావు. సజీవుల దేశంలో యెహోవా సన్నిధిలో మేము కాపురం నివాసం ఉండుటకు మమ్మల్ని ఏర్పరచుకున్న దేవా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేరాలి. అంతేకాక ఈ లోక సంబంధమైన మరణం, పోరాటం, రోగం, వ్యాధి, వ్యసనం నుండి యేసు నామములో నీ ప్రజలు తప్పింపబడును గాక. ఈ లోక సంబంధమైన పోరాటాలను బట్టి కన్నీళ్లు విడవకుండానట్లు వారి సమస్యలు కొట్టివేయబడును గాక. వారి పాదములు జారిపోకుండానట్లు సహాయం చేయబడును గాక. అయ్యా, పౌరసత్వం మాది పరలోకమందున్నదని ఎరిగి నీ కొరకు నాయన ఆశతో వేచి ఉంటకు సహాయం దయచేయి. ఈ ఉదయకాల సమయం ఎవరెవరు ఏ సమస్యలతో ఉంటున్నారో అట్టి వారికి నీ తండ్రి నిశ్చయత దయచేయండి నీ విషయమై. అయ్యా, నీ రాజ్యం కొరకై ప్రభా మంచి స్థిరత్వాన్ని దయచేయి. వారికి అక్కరగా ఉన్న సమస్తం ఈ లోకంలోనూ మీరే ప్రొవైడ్ చేయండి, అక్కర తీర్చండి. సమస్యలు, కోర్టు కేసులు, భూతాగాదాలు, నానా విధమైన ఇష్యూస్ నుండి వారికి విడుదల కలగాలి. గొప్ప కార్యములు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లోని శ్రేష్టమైన వాగ్దానాన్ని నెరవేర్చండి. నీ దయా కిరీటం వారికి ధరింపచేసినందుకు వందనాలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వినండి. మీకు తెలిసిన బంధుప్రియులందరికీ కూడా షేర్ చేయండి. మరి ప్రాముఖ్యమైన ప్రకటన, కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ బల్లెపల్లి మన ఈ పరిచర్యలో నలభై దినములు ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంది. మరి చివరి డేస్లోనికి మనం వచ్చాం కాబట్టి మీరు జ్ఞాపకం ఉంచుకోనండి. అక్టోబర్ పద్నాలుగవ తారీఖు ముగింపు సభ శక్తివంతంగా జరగబోతూ ఉంది. మరి కొన్ని దినాల వ్యవధిలో మీరు ఇంకా సిద్ధపడండి, ప్రిపేర్ అవ్వండి. మరి ఖమ్మం పట్టణంలో జరుగుతున్నటి నలభై దినములు ఉపవాస ప్రార్థన ముగింపు సభ కొరకై పాల్గొనటానికి సిద్ధపడరండి. దేవుడు ఈ స్థలంలో అనేకమైన అద్భుతాలు పాల్గొనబోతున్న బిడ్డల జీవితాలు చేయబోతున్నాడు. కనని గర్భాలు తెరవబడబోతూ ఉన్నాయి. వ్యాధి రోగముల చేత ఉన్నవారిని దేవుడు విడిపించబోతున్నాడు. రక్షణ కార్యం అనేకుల జీవితాల్లో ప్రభు జరిగించబోతున్నాడు. ఆర్థికంగాను మరి అప్పుల సమస్య నుండి దేవుడు విడుదల చేయబోతున్నాడు. తైలాభిషేకంలోను శక్తివంతంగా ప్రభు కదలబోతున్నాడు ఈ ముగింపు సభలో. కాబట్టి శ్రేష్టమైన వర్తమాన ప్రత్యక్షతను వినబోతూ ఉన్నాం. బలమైన స్తుతి ఆరాధన జరిగించబోతూ ఉన్నాం. దేవుడు ఆరాధనలో కదలబోతున్నాడు. పరిశుద్ధాత్మ కార్యాలు మీరు అందరూ అనుభవించబోతున్నారు. మేము సిద్ధపడుచున్నాం, సంఘముగా సిద్ధపడుచున్నాం, దైవజనులు సిద్ధపరుచున్నారు. కాబట్టి మీరు ఎక్కడి నుంచి ఈ యొక్క వాగ్దానం, ఈ యొక్క వీడియో వింటూ ఉన్నా ఇప్పుడే దేవుని బిడ్డలారా మీరు సిద్ధపడండి. ఖమ్మం మరి తెలంగాణ ప్రాంతము. మీరు ఎక్కడి నుంచి రావటానికైనా ట్రైన్, బస్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటాయి. విజయవాడకు సమీపమే, ఇటు హైదరాబాద్కి సమీపమే. ఎటు నుంచైనా మీరు రావడానికి చక్కటి మరి అవకాశం మనకుంది. కాబట్టి మరి అందులోనూ ఉదయకాలం పది గంటలకు జరగబోతుంది కనుక డే టైంలో మీరు క్షేమంగా వచ్చి వెళ్ళగలుగుతారు. కనుక దేవుని బిడ్డలారా, ఈ సమాచారాన్ని ఇంకా అనేకులకి తెలియపరచండి, మీరు పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.